సీఎం revanth reddy ఇవాళ ఢిల్లీకి వెళ్లనున్నారు. 2-3 రోజుల్లో ఢిల్లీలోనే ఉండే అవకాశం ఉంది. కాంగ్రెస్ హైకమాండ్ తో రేవంత్ భేటీ కానున్నారు. కొత్త పీసీసీ చీఫ్, మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పోస్టులపై మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్ తో చర్చించనున్నారు. రాహుల్ గాంధీ విగ్రహం ఓపెనింగ్ కార్యక్రమానికి రేవంత్, సోనియాను ఆహ్వానించనున్నారు. ఇక వరంగల్లో రైతు కృతజ్ఞత సభకు రాహుల్ గాంధీని సీఎం రేవంత్ ఆహ్వానించనున్నారు. సీఎం revanth reddy ఇవాళ ఢిల్లీకి వెళ్లనున్నారు. 2-3 రోజుల్లో ఢిల్లీలోనే ఉండే అవకాశం ఉంది. మరి రేవంత్ ఢిల్లీ పర్యటనకు సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్, చెప్పండి.
ఇలా ముఖ్యమంత్రి revanth reddy ఇవాళ రాత్రికి ఢిల్లీకి వెళ్తారని చెప్పేసి కూడా ఇప్పటివరకు సీఎం వర్గాలు తెలుస్తున్నాయి. ఢిల్లీకి వెళ్ళిన తర్వాత మాత్రం దాదాపు 2 లేదంటే 3 రోజులు కూడా ఆ ఢిల్లీలోనే ఉండే అవకాశం కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. రేపు IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు కూడా ఢిల్లీకి వెళ్ళబోతున్నారని చెప్పేసి కూడా IT కార్యాలయం తెలుస్తుంది. ఫ్యాక్స్కాన్, యాపిల్ కంపెనీలకు సంబంధించిన ఆ ప్రతినిధులతో కూడా ముఖ్యమంత్రి అదేవిధంగా IT శాఖ మంత్రి కూడా ఢిల్లీలో కూడా సమావేశమయ్యే అవకాశాలు కనిపిస్తాయి. దీంతో పాటుగా ముఖ్యమంత్రి revanth reddy హైకమాండ్ తో భేటీ కాబోతున్నారని చెప్పేసి కూడా సమాచారం. నూతన పిసిసి ఆ చీఫ్, దాంతో పాటుగా తెలంగాణలో మంత్రివర్గంలో కూడా ఎవరికి అవకాశం కల్పించబోతున్నారు, మంత్రివర్గ విస్తరణ చేపట్టాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే కాంగ్రెస్ పార్టీ ఆ నేతలు కూడా చాలా మంది కూడా భావిస్తున్న నేపథ్యంలో మాత్రం ఢిల్లీ వెళ్తే ఇట్లా మంత్రివర్గ విస్తరణపై కూడా ఆ ముఖ్యమంత్రి revanth reddy, రాహుల్ గాంధీ, అదేవిధంగా ఏఐసిసి కార్యదర్శి మల్లికార్జున ఖార్గే వీరితో పాటుగా ఎవరెవరిని కలవబోతున్నారు, మంత్రివర్గ విస్తరణ పైన ఏమైనా క్లారిటీ వస్తుందన్న దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సింది. దీంతో పాటుగా నామినేటెడ్ ఆ పోస్టులకు సంబంధించిన వరకు చాలా మంది కూడా ఆశావాహులు ఎదురు చూస్తున్నారు. నామినేటెడ్ పోస్టులు కూడా ఆ తొందరలోనే భర్తీ చేస్తారు అనే దానిపైన కూడా ఒక అందరూ ఎదురు చూస్తున్న నేపథ్యంలో మాత్రం ముఖ్యమంత్రి revanth reddy ఢిల్లీ పర్యటనలో మాత్రం ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఢిల్లీ పర్యటనలో ఖార్గే, రాహుల్ గాంధీ, అదేవిధంగా కేసీ వేణుగోపాల్ తో ఆ ముఖ్యమంత్రి revanth reddy కూడా భేటీ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో పాటుగా ఇప్పటివరకే రాజీవ్ గాంధీ విగ్రహం ఓపెనింగ్ కార్యక్రమానికి కూడా సోనియా గాంధీని ఆహ్వానించాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. ఇప్పటివరకే తెలంగాణ సచివాలయం ఎదురుగా రాజీవ్ గాంధీ విగ్రహానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించబోతున్నారు కాబట్టి విగ్రహానికి సంబంధించి ఎప్పుడు ఓపెనింగ్ చేయబోతున్నారు, ఓపెనింగ్ కు సంబంధించినంత వరకు మాత్రం ఎప్పుడు ఉండబోతుందన్న దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సింది. సోనియా గాంధీ ఆహ్వానించిన తర్వాత మాత్రం సోనియా గాంధీ టైం ఇస్తే ఆ టైంలో మాత్రం విగ్రహాన్ని ఓపెన్ చేయాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే తెలంగాణ కాంగ్రెస్ నేతలు కూడా భావిస్తున్నారు. దీంతో పాటుగా ఆ రైతులకు సంబంధించినంత వరకు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రకారం మాత్రం రైతులకు 2 లక్షల రూపు రుణమాఫీ ఏదైతే ఉందో అది ఇవాళతో కూడా పూర్తి చేస్తామని చెప్పేసి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ప్రకటించిన నేపథ్యంలో మధ్యాహ్నం తర్వాత మాత్రం మరికాసేపట్లో ముఖ్యమంత్రి revanth reddy బేగంపేట ఆ ఎయిర్పోర్ట్ నుంచి ఖమ్మం కూడా బయలుదేరబోతున్నారు. ఖమ్మంలో 2,50,000 నుంచి 2 లక్షల వరకు రైతులు ఎవరైతే బ్యాంకులలో రుణాలు తీసుకున్నారో వారందరూ కూడా రుణమాఫీ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయబోతుంది. ఇప్పటివరకే 3 విడతల్లో, మొదటి విడతలో 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేసి తర్వాత 1,50,000 వరకు రుణమాఫీ, ఆ తర్వాత మాత్రం 1,50,000 నుంచి 2 లక్షల వరకు ఎవరైతే ఆ రుణాలు తీసుకున్నారో వారందరూ కూడా రుణమాఫీ చేసే తీరుతా 31,000 కోట్లు కూడా అవసరం ఉందని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆ ప్రభుత్వం తెలిపిన నేపథ్యంలో మాత్రం రాష్ట్ర ప్రభుత్వం గతం నుంచి చెప్తున్న ప్రకారం మాత్రం ఆగస్టు 15 లోపు చేసి తీరుతామని చెప్పేసి కూడా చెప్పింది. కాబట్టి అందులో భాగంగానే ఇవాళ రుణమాఫీ కార్యక్రమం కూడా చేసి చేస్తాం. ఈ రుణమాఫీకి సంబంధించి మాత్రం రైతులకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు, అదేవిధంగా ఇప్పటివరకే ఏదైతే ఆ రైతులకు ఇచ్చిన హామీని కూడా నెరవేర్చుకుంటుందో దీనికి సంబంధించి ఒక కృతజ్ఞత సభను కూడా ఏర్పాటు చేయాలి. ఈ సభకి ఆ రాహుల్ గాంధీని కూడా ఆహ్వానించాలని చెప్పేసి కూడా గతం నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఆ నేతలు కూడా భావిస్తున్న నేపథ్యంలో మాత్రం రాహుల్ గాంధీని కూడా ఆహ్వానించే అవకాశం ఉంది. వరంగల్లో ఆ రైతులకు సంబంధించినంత వరకు కృతజ్ఞత సభ కూడా ఆ ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. కాబట్టి రాహుల్ గాంధీ ఎప్పుడు ఆ టైం ఇస్తే ఆ సమయంలో మాత్రం వరంగల్ వేదిక కూడా ఒక సభను కూడా ఏర్పాటు చేయబోతుందని చెప్పుకోవచ్చు. Sriram.
Right, thank you Praveen.